అన్నీ మసాలాలేసి కారం పట్టించి ఆ కారాన్ని ఒక్కసారి అలా తిప్పుతుంటే ఆ వాసన ఉండి చూసారా, ఎంత కమ్మటి వాసన అంటే. మరి గుంటూరు అంటే ఆ మాత్రం కారం ఉండాలి కదా. హాయ్ అండి, గుంటూరు అంటే మన తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు నాకు తెలిసి. అలాంటి గుంటూరు బాగా మిర్చికి ఫేమస్ కదా. మాది వచ్చేసి తెనాలి అండి. తెనాలి నేను మొన్న వెళ్ళినప్పుడు మిరగాయలు అయితే అక్కడ నుంచి తీసుకొచ్చుకున్నాను. నేను కేజీన్నర మిరగాయలు అయితే తీసుకున్నాను. మిరగాయలు మనకి గ్రేడ్లు ఉంటాయండి. అక్కడ మనకి ఏ కావాలంటే ఎక్కువ కారం కావాలంటే కారము, తక్కువ అంటే తక్కువ ఇలా వేస్తాను. నేను వచ్చేసి కేజీన్నర అయితే మిరగాయలు తీసుకున్నాను. కొలతలు కూడా ఆ షాపు వాళ్ళే చెప్తారండి, లేదంటే మనకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారు కూడా చెప్తారు. దీంట్లోకి దినుసులు వచ్చేసి మెంతులు ఒక వంద గ్రాములు తీసుకున్నాను. అలానే జీలకర్ర వచ్చేసి ఒక వంద గ్రాములు కూడా తీసుకున్నాను. అలానే వెల్లుల్లిపాయ వచ్చేసి ఒక పావు కిలో అయితే తీసుకున్నానండి. అలానే మనకి ఆముదము ఆముదం కూడా తీసుకోవాలి, ఎందుకంటే మనకి కలర్ రావటానికి ఆముదం వేస్తారు. అలానే పసుపు వచ్చేసి పావు కిలో అయితే తీసుకున్నాను. అక్కడ స్లిప్ ఉందండి, వాళ్ళు స్లిప్ ఇచ్చారు. ఆ స్లిప్ ఎక్కడో మిస్ అయింది, లేకపోతే మీకు కరెక్ట్ మెజర్మెంట్ అయితే చెప్పేదాన్ని. ఇంకా మనకి మెయిన్ కారంలోకి అయితే ఇంకా ధనియాలు కావాలి కదా, ధనియాలండి చూసారు కదా, ఇక్కడ ఆముదము, అలానే పసుపు పావు కిలో, మెంతులు, అలానే జీలకర్ర, మెయిన్ ధనియాలండి. మనకి కేజీకి వచ్చేసి వంద గ్రాములు అని చెప్పారు. సో మనకి ఇంకా నిలవ ఉండాలి కాబట్టి వంద గ్రాములు, లేదు కొన్ని రోజులు అనుకోండి ఒక్కొక్క యాభై అటు ఇటు కూడా వేసుకోవచ్చు. మొత్తానికి నాకు కేజీన్నరలో వాళ్ళు వచ్చేసి ఒక two fifty grams two hundred gram తీసుకున్నారండి. ఆ స్లిప్ ఉంటే మీకు కరెక్ట్గా నేను చెప్పేదాన్ని. అంటే మా వదిన మెజర్మెంట్ చెప్పింది, షాప్లో అతను కూడా చెప్పారండి మెజర్మెంట్. ఆ స్లిప్ అనేది మర్చిపోయాను, అంటే వాళ్ళు బిల్ వేసేస్తారు కదా అది. అన్నీ వంద వంద గ్రాములే కానీ కొంచెం ధనియాల దగ్గరే నేను అటు ఇటు చెప్పినట్టుంది. మనకి చక్కగా వాళ్ళే చెప్తారండి. ఇంకా మా వదిన చెప్పిద్ది. మా వదిన అనుకో కిలోకి వచ్చేసి రెండు కిలోలకి వచ్చేసి ఐదు వందల గ్రాములు అంది. వాళ్ళు ఏమన్నారంటే అంత అవసరం లేదు, కేజీ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఏమి చెప్పారండి. నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. సో నాది పాత వీడియో కూడా ఉందండి, దాంట్లో లింక్ కూడా నేను ఇస్తాను, దాంట్లో కరెక్ట్ చెప్పాను. ఇవైతే మనము ముందు శుభ్రంగా క్లాత్ పెట్టి తుడుచుకోమన్నారండి. ఇంకా నేను అక్కడే కొట్ కొట్టించుకుందాము రోకలతో అనుకున్నాను, కానీ కుదరలేదు. మళ్ళీ నేను తిరిగి హైదరాబాద్ వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మిరగాయలని ఇలాగా తొడియాలు తీసి ఆరబెట్టుకోమన్నారు. నేను ఇక్కడ తొడియాలు తీసి ఒక క్లాత్ అయితే తుడిచి ఆరబెడుతున్నాను. కడగొద్దని చెప్పారు, కడగకూడదు కదా. ఇలానే నేను కేజీన్నర తీసుకొచ్చుకున్నానండి. నా మాకైతే కరెక్ట్గా వన్ ఇయర్ వచ్చింది. నేను వచ్చి గ్రేడ్ ఫైవ్ తీసుకున్నాను. మనకి బళ్ళారి అంటే బెంగళూరు మిరగాయలు ఉంటాయి, కారం లేనివి ఉంటాయి, అస్సలు కారం లేనివి ఉంటాయి, ఎక్కువ మంటగా ఉన్నాయి ఉంటాయి, మీడియంగా మంటగా ఉన్నాయి ఉంటాయి. నేను మీడియం తీసుకున్నాను అనమాట. సో మనకి ఊరుల్లో నేను ప్రతి సంవత్సరం కూడా ఊర్లో కొట్టుకొస్తానండి. ఊర్లో మనకి రోకలతోటి చక్కగా దంచేస్తారు. మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి అది. ఇంకా ఇక్కడైతే నాకు ఒక రెండు గంటలు పట్టింది ఇవన్నీ తొడియాలు తీసుకోవటానికి. ఇక్కడ నేను పేపర్ గ్లవ్ వేసుకున్నాను, చూసారు కదండి. ఎందుకంటే ఎండలు ఉన్నాయి బాగా, చాలా మంటగా ఉండిద్దండి. ఇంక నాకు ఇంట్లో ఈ పేపర్ గ్లౌస్ ఉన్నాయి కదని నేను పేపర్ గ్లౌస్ని అయితే వాడుకుంటున్నాను. మొత్తానికి ఒక రెండు గంటలు ఓపికతోటి తుడుచుకుంటూ ఈ ఇవన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత వీటన్నిటిని తీసుకెళ్ళి పైన అయితే ఆరబెట్టానండి. ఒక రెండు రోజులైతే ఆరబెట్టాలి బాగా. ఇలా ఏదైనా క్లాత్ కానీ పేపర్ కానీ వేసుకొని ఆరబెడితే బాగా ఆరిపోవాలి మిరగాయలు. ఇంకా నాకైతే ఆరిపోయినాయి. నేను ఇవన్నీ కూడా మనం ఇలా పచ్చిగా కొట్టించుకోకూడదండి. అంటే మరి తెలంగాణలో నాకు తెలీదు, నేను ఆంధ్ర అమ్మాయిని కాబట్టి అలానే చెప్తున్నాను. సో ఇక్కడ ఎక్కువ మిరగాయలని ఏపీ కొట్టిస్తారని దినుసులు వాడరని అయితే నేను విన్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు మాత్రం తెలీదు. ధనియాలనైతే మనం చక్కగా వేరు వేపుకోవాలండి. సో సేమ్ అన్నీ కూడా వేయించుకోవాలి, మరి ఎక్కువగా మాడబెట్టకుండా వేయించుకోవాలి. నేను చాలా సంవత్సరాలు కూడా మా అక్క దగ్గర, మా వదిన దగ్గర ఇలా తెచ్చుకునేదాన్ని కారం. ఇంకా కొన్ని సంవత్సరాలు అలా తెచ్చుకున్నాను. తర్వాత నుంచి నేనే పట్టించుకుంటున్నాను. ఎందుకంటే మా వదిన అన్ని మెజర్మెంట్ చెప్పిద్దండి. లేదు తెనాలిలో మనకి తెలిసిన అంటే షాపులు ఉంటాయి కదా, వాళ్ళే చెప్తారు కేజీకి ఇంత కేజీకి ఇంత అని. అవి తెచ్చుకొని ఆరబెట్టుకొని ఊర్లోనే కొట్టించుకొచ్చుకునేదాన్ని. ఇంకా లాస్ట్ ఇయర్ కొంచెము ఎక్కువ మంట వచ్చేసినాయి అని కొంచెం ఈ సంవత్సరం కుదరలేదండి కొట్టించుకోవటానికి. అందుకే ఇక్కడ తీసుకొచ్చుకొని ఇక్కడైతే మనకు రోకళ్ళు ఎక్కడ ఉండవంటండి హైదరాబాదులో, మరి అంటే మాకున్న చుట్టుపక్కల. అందుకే నేను మిషన్లో అయితే కొట్టించాను. మెంతులు అయితే వేపుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేపుకోవాలి. మనకి అందరికీ లేడీస్కి తెలిసిందే, మనం వేపుకోవటం అనేది మనందరికీ వచ్చిందేనండి అది. సో నేను అన్నీ కూడా వేపుకుంటున్నాను. కానీ మిరగాయలు వేపేటప్పుడు మంటుందండి అసలు, దగ్గు, తుమ్ములు, అసలు గొంతు నొప్పి అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మిరగాయలు మరి పవర్ కదా. అలానే ఇది కూడా ఎండాకాలము, మరి ఓ పక్క చెమటలు, ఓ పక్క మిరగాయలు వేపటం. ఒక two three days two days గట్టిగా కష్టపడ్డానండి నేనైతే, ఎట్టయినా అయిపోవాలి అనేసేసి. ఇంకా ఇవన్నీ కూడా చక్కగా మనం వేయించుకొని ఆరబెట్టుకోవాలి, వేడివేడిగానే తీసుకోకూడదు. ఇక్కడ జీలకర్ర కూడా వే వేపుకుంటున్నాను.
అది కూడా అయిపోయింది. తర్వాత మెంతులండి. మెంతులు కూడా లైట్గా కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలి బాగా. తర్వాత ఒక రెండు గుప్పుళ్ళు ఉప్పు అయితే తీసుకోవాలి. నేను కేజీన్నర కదా, ఒక గుప్పిడు నిండుగా తీసుకున్నాను. ఉప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. ఇక ఇక్కడ మిరగాయలు వేపుతున్నానండి. మిరగాయలు వేపినప్పుడైతే అమ్మ బాబోయ్ ఏమి మంటోనండి, అసలు మామూలు మంట కాదు. నాకు ఒక గంట టైం పట్టిందండి ఇవన్నీ వేపటానికి. అంటే మనకి అంటే మనకి ఊర్లో అనుకోండి చకచక వేపేసి బయట ఆరబెట్టేసేస్తాం. మరి మనకేమి ఇక్కడ ప్లేస్ లేదు, ఆరబెట్టుకోవటానికి లేదు. ఓ పక్క దగ్గు తుమ్ములు మొత్తం ఇల్లంతా ఇదైపోయింది మంట. ఓ పక్క నేను నుంచొని వేపలేకపోతున్నాను, దగ్గుతుంటే మొత్తం పవర్ అంతా నోట్లోకి వెళ్ళిపోతుంది. అలా అండి. మేము నైంటీస్ కిడ్ కాబట్టి మేము చిన్నప్పుడు మా అమ్మోళ్ళు రోకలు పెట్టి, రోకలు అంటే మనకి రోళ్ళు ఉంటాయి కదా, రోకళ్ళు ఉంటాయి కదండి, ఆ రోకలు బట్టే దంచేవాళ్ళు. అసలు ఇప్పుడు ఎక్కడ దంచుతున్నారండి? మరి మాకైతే మేము పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత రోకలు మాకు అసలు అలవాటే లేదండి. అంతా మిషన్లు అంతా వీటి మీదే బతికేస్తున్నాం కదా. అప్పట్లో మా అమ్మ మా వదినోళ్ళు వీళ్ళందరూ కూడా పిండ్లైనా కారమైనా ఒక్కరే కొట్టుకునే వాళ్ళండి. మా వదినైతే మరీ ఒక్కతే కొట్టేసుకునేది కేజీ రెండు కేజీలు. అలా వాళ్ళే కొట్టుకుంటా వాళ్ళే జల్లిచ్చేవారు. ఇక్కడ మనకి రోకళ్ళు ఉన్నాయి కదా, పల్లెటూరులో రోకళ్ళు ఉంటాయండి. అక్కడ మనకి చక్కగా వాళ్ళే చేసిస్తారండి అన్నీ. మనం అన్నీ ఇలా వేపుకొని ఆరబెట్టుకొని అన్నీ తీసి కెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు కాటా వేసి చక్కగా రోకలతో దంచుతారండి. ఇక్కడ నాకు అసలు నచ్చలేదు, వీళ్ళు మిషన్లో దంచారు కదా, వాళ్ళు చక్కగా జల్లిస్తారండి. జల్లిచ్చింది వచ్చినవన్నీ మళ్ళీ వేస్తారు, మళ్ళీ రోకలు పెడతారు, మళ్ళీ జల్లిస్తారు. అలా రెండు మూడు సార్లు జల్లిచ్చి మనకి చక్కగా మళ్ళీ వెల్లుల్లిపాయలు కూడా వాళ్ళే జల్ దంచుతారండి. ఇక్కడేమో మిషన్ వాళ్ళేమో మేము దంచము, మిషను స్ట్రక్ అయిపోయిద్ది అన్నారు. ఆముదం కూడా అంతేనండి. లాస్ట్ ఇయర్ నేను ఆముదము అడిగితే వాళ్ళు కలర్ కోసం అని చెప్పారు. అయితే చక్కగా ఆముదం కూడా వాళ్ళే వేస్తారండి, వాళ్ళే వేస్తారు, వెల్లుల్లిపాయలు వాళ్ళే వేస్తారు, చక్కగా జల్లిస్తారు, అన్నీ జల్లిచ్చి మన చేతికి ఇస్తారండి. కానీ ఇక్కడ మిషన్లో అలా తీసి అలా ఇచ్చేసారు నాకు. కానీ ఇంక మళ్ళీ తప్పదు, ఎందుకంటే ఎట్టగొట్ట ఈ సంవత్సరానికి అడ్జస్ట్ అయిపోతాను. ఎందుకంటే మనకి చక్కగా మన ముందే చేస్తారండి ఊరుల్లో, చక్కగా జల్లిస్తారు. ఇక్కడేమో జల్లించటం ఉండదు, మిషన్ కేసు లాగేస్తున్నారు. పది నిమిషాలు కూడా పట్టలేదండి. ఇక్కడ చూసారు కదా మిషన్ అన్నమాట. ఇంక ఈ మిషన్లో అలా వేసారు, తీసారు, అంతే. ఇటువైపు వేసారు, అటువైపు నుంచి తీసారు, ఇచ్చేసారు.
ఇంక ఇంకేంటంటే ఇంకా తప్పదు కదా, అదే ఊర్లో అనుకోండి చక్కగా కొట్టిస్తారు. మళ్ళీ నాకు ఇది అయిపోయిన తర్వాత ఎంత పని ఉందోనండి, అసలు మామూలు పని లేదు. మొత్తానికి కారం పట్టించుకొచ్చాను. మరి దీంట్లో చిన్నులపాయలు కలపలేదు, ఆముదం కలపలేదు. ఎలా అండి, ఏం చేస్తా అండి, నేనే మిక్సీ కొట్టుకున్నాను. ఆ మిక్సీలో సరిగ్గా నలగలేదు. ఇవి కూడా చాలా లావుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను తెనాలి నుంచి తీసుకొచ్చాను. ఇక్కడ చూశారు కదా, అన్నీ నేనైతే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఒక గంట పని పట్టింది. అన్నీ ఈ వెల్లుల్లిపాయలు తీసేసుకొని మిక్సీకి వేసుకొని ఆముదం కూడా కలిపేసానండి. కరెక్ట్గా బాగా నలగలేదు ఈ వెల్లుల్లిపాయలు. అదే రోకలు అనుకోండి మంచిగా నలుగుతాయి. మొత్తానికి నేను అన్నీ కలిపేసానండి. ఆముదం పోసుకుంటూ అలానే ఆ దంచిన వెల్లుల్లిపాయలను కూడా వేసి అంతా కలిపాను. నా చేతులు మండిపోయినాయండి అసలు. చూసారు కదా, ఆముదము మనకు మంచి కలర్ వచ్చేసిద్దండి ఆముదము. ఇలా పోసుకొని నేను అంతా కలుపుకున్నాను. నాది వచ్చేసి కేజీన్నర అనమాట. కేజీన్నర కొట్టించుకున్నాను. లాస్ట్ ఇయరు నాకు కారం అంటే బాగా మంటున్న కారాలు ఇచ్చారండి. అందుకే ఈసారి చూసుకొని తెచ్చుకున్నాను. చూద్దాం మరి ఈసారి ఎలా ఉండిద్దో. ఇంకా నేను అన్నీ ఒక గంట పట్టిందంటే ఇంకా ఆలోచించుకోండి, ఎందుకంటే అన్నీ వెల్లుల్లిపాయలు మెత్త కొట్టుకొని అవన్నీ దీంట్లో వేసి కలుపుకొని మొత్తానికైతే గిన్నెలో పెట్టుకున్నానండి. క్యాన్లో క్యాన్లో నుంచి మళ్ళీ వేరే దాంట్లోకి చేంజ్ చేసుకుంటాను. అసలు ఆ వెల్లుల్లిపాయలు కలుపుతుంటే వాసన వచ్చిందండి. అబ్బా, అసలు ఎంత కమ్మటి వాసన వచ్చిందనండి. నేను ఊర్లోకి వెళ్ళి మిషన్ దగ్గరికి వెళ్తే లైన్గా ఉంటాయండి, సమ్మర్ కదా కొట్టించుకుంటారు. అప్పుడైతే అసలు ఆ వాసన ఘాటు వస్తుంది కానీ ఆ వాసన పీల్చుకుంటూ కూర్చునేదాన్ని. ఎందుకంటే వెళ్ళగానే మనకు కొట్టిరండి మూడు నాలుగు గంటల టైం పట్టిద్ది. ఈ టైంలో ఆ వాసన నేను ఆస్వాదిస్తూ కూర్చునేదాన్ని. మొత్తానికి ఎలా ఒకట కష్టపడి నేనైతే ఈ సంవత్సరానికి కారం అయితే పట్టించుకున్నానండి. సో మీరు ఊర్లో కనుక ఉంటే రోకలతో ఎంత బాగుంటాయో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.